Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఇక్కడ కూర్మ గ్రామంలో మనం వైదిక సంస్కృతిని అభివృద్ధి చెందాలనేసి మన యొక్క ఉద్దేశం, మన యొక్క లక్ష్యం. ఈ వైదిక సంస్కృతికి ఇప్పుడున్నటువంటి ఆధునిక సంస్కృతి అని చెప్పలేం, ఈ యొక్క ఆధునిక జీవన విధానానికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి తేడా ఏమంటే, వైదిక సంస్కృతిలో ప్రజలు ఒకరిపైన ఒకరు ఆధారపడి జీవించేవాళ్ళు. దాన్ని సహాయ సహకారాల సముదాయం అని అంటారు. ఉదాహరణకు ఒక వ్యక్తి వ్యవసాయం చేస్తూ ఆయన పండిస్తున్నాడు, అందరికీ అందరి కోసం ఆయన పండించాడు. ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, సమాజానికి అంతా కూడా గైడెన్స్ ఇస్తాడు. క్షత్రియుడు ఉన్నాడు, ప్రజలందరినీ రక్షిస్తాడు. వేరు వేరు వర్ణాల వాళ్ళు, ఓకే, ఒక వ్యక్తి ఒక పని చేస్తున్నాడు, ఈ పని అందరి కోసం, బట్టలు నేస్తున్నాడు, ఆయన కోసం కాదు, అందరి కోసం నేస్తాడు. అంటే medium is not the money, అంటే ఇక ధనం కాదు, కల్చర్ సెంటర్ పాయింట్. ఏమది? నేను ఇతరుల కోసం జీవిస్తున్నాను, పరోపకారమే ముఖ్య లక్ష్యం. కానీ ఆధునిక సముదాయంలో డబ్బు కోసం జీవిస్తున్నారు. నేను ఈ పని చేసినా, ఈ ఉద్యోగం చేసినా, నేనేం చేసినా ఎంత డబ్బు వస్తుంది, ఇప్పుడు ఎందుకు నేను పంట పండిస్తున్నాను, ఎంత డబ్బు వస్తుంది, అందుకని కెమికల్స్ వేయడం. సో ప్రతిదీ కూడా భ్రష్టమైపోతుంది. అందుకని Consumeristic Society, ఇది పూర్తిగా పోటీ సముదాయం, దుర్వినియోగ సముదాయం, మోసపూరిత సముదాయంగా మారిపోయింది. అందువల్ల ఒకరినొకరు చంపుకునేటువంటి సముదాయం ఇది, ఒకరినొకరు సహాయం చేసుకునేటువంటి సముదాయం కాదు ఇది. బహిర్గతంగా వాళ్ళు అనుకుంటారు, ప్రదర్శిస్తారు, మేము అందరికీ సహాయం చేస్తున్నామని, కానీ అది నిజమైన సముదాయం కాదు. అందుకనే Krishna Bhagavad-Gita లో, భాగవతంలో ఇచ్చినటువంటి యొక్క జీవన విధానాన్ని మనం పాటించినట్లయితే, మనం అందరినీ సహాయ సహకారాల సముదాయం తీసుకుని వెళ్తే ఈ పోటీ అనేది తగ్గిపోతుంది, ఈ దుర్వినియోగం తగ్గిపోతుంది, ఈ మోసం తగ్గిపోతుంది, అందరూ ఆనందంగా ఉండొచ్చు. దానికోసం మీరు దయచేసి Srila Prabhupada పుస్తకాలు చదవండి. దానిలో ఏ విధంగా వైదిక సంస్కృతి ఉండేది మనం నేర్చుకోవచ్చు. భాగవతంలో ఎన్నో వృత్తాంతాలు ఇవ్వబడ్డాయి, మహాభారతంలో ఇవ్వబడ్డాయి, రామాయణంలో ఇవ్వబడ్డాయి. అందుకనే శాస్త్రాధారితమైనటువంటి ఒక సముదాయం మనకు కావాలి. సో అది ఎంతో ఆనందపూరితమైనటువంటి సముదాయం, ఒకరినొకరు సహాయం చేసుకునేటువంటి సముదాయం. Hare Krishna.